Hi friends, welcome to Mahika Truths.
గ్రహాల తిరోగమనం వల్ల మన జాతకంలో మార్పులు మంచి, చెడు ప్రభావితం ఉంటాయి. 2024 jyotisyam ప్రకారం బుధుడు నవంబర్ 26, 2024 మంగళవారం రోజున వృశ్చికంలో తిరోగమనం చెందనున్నాడు. ఈ సమయంలో కొన్ని రాసుల వారికి అనుకూల మరియు కొన్ని రాసుల వారికి ప్రతికూల ఫలితాలు రానున్నాయి. jyotisyashasram ప్రకారం బుధుడిని గ్రహాలలో యువరాజుగా పరిగణిస్తారు. అంతేకాదు బుధుడిని వ్యాపారం, మేధస్సుకు ప్రతీకగా భావిస్తారు. ఎంతో ప్రాధాన్యత ఉండే బుధుడు త్వరలో అంటే నవంబర్ 26న తిరోగమనం చెందనున్నాడు. ఈ సమయంలో కొన్ని రాసుల వారికి శుభ ఫలితాలొస్తే మరికొన్ని రాసుల వారికి ప్రతికూల ఫలితాలు రానున్నాయి. అయితే ఈ సమయంలో కొన్ని పరిహారాలు పాటించడం వల్ల ప్రతికూల ప్రభావాన్ని తగ్గించుకోవచ్చు. ఈ సమయంలో కొన్ని రాసుల వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ సందర్భంగా బుధుడి ప్రభావం ఏ రాశి వారిపై పడుతుంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలనే వివరాలను ఇప్పుడు తెలుసుకుందాం. మేషరాశి. ఈ రాశి వారికి బుధుడి తిరోగమనం సమయంలో కొన్ని సమస్యలు ఎదురయ్యే అవకాశం ఉంది. ఈ రాశి నుంచి ఆరో స్థానంలో రవాణా చేయనున్నాడు. ఈ కాలంలో మీకు మానసిక ఒత్తిడి పెరిగే ప్రమాదం ఉంది. మీరు ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. ఈ కాలంలో మీరు ఆర్థిక ఇబ్బందులను ఎదుర్కోవాల్సి రావచ్చు. కాబట్టి వాదనలకు దూరంగా ఉండాలి. చెడు పనులను దూరంగా ఉండాలి. మరోవైపు ఈ సమయంలో మీ సోదరి, బంధువులకు ఆకుపచ్చని గాజులు, మేకప్ వస్తువులను బహుమతిగా ఇవ్వాలి. ఇలా చేయడం వల్ల కొంత ప్రతికూల ప్రభావాన్ని తగ్గించుకోవచ్చు. మిథున రాశి. వృశ్చికంలో బుధుడి తిరోగమనం వల్ల మిథున రాశి వారిపై ప్రతికూల ప్రభావం పడనుంది. ముఖ్యంగా కెరీర్ పరంగా కష్టాలు ఎదురయ్యే అవకాశాలున్నాయి. మీరు ప్రత్యర్థుల పట్ల జాగ్రత్తగా ఉండాలి. వారు మీ పేరును చెడగొట్టడానికి ప్రయత్నించొచ్చు. మీ కుటుంబ సభ్యులతో విభేదాలు రావచ్చు. గొడవలు కూడా జరగొచ్చు. ఈ సమయంలో మీరు ధ్యానం చేయాలి. ఇలా చేయడం వల్ల ప్రశాంతత చేకూరి విజయం దక్కుతుంది. వృశ్చిక రాశి. ఈ రాశి నుంచి లగ్న స్థానంలో బుధుడు తిరోగమనం చెందనున్నాడు. ఈ సమయంలో మీ మనసు కొంచెం అస్థిరంగా ఉండొచ్చు. ముఖ్యంగా విద్యార్థులకు ఈ సమయం కొన్ని సవాళ్లు ఎదురవుతాయి. మీ ఏకాగ్రతకు భంగం కలగొచ్చు. మీరు ఎంత కష్టపడి పని చేసినా ఆశించిన ఫలితాలు రావు. వివాహితులకు వారి జీవిత భాగస్వామితో విభేదాలు ఉండొచ్చు. ఈ కాలంలో మీరు గోమాతకు పచ్చి గడ్డి తినిపించాలి. ఈ పరిహారంతో మీకు సానుకూల ఫలితాలొస్తాయి. కుంభరాశి. ఈ రాశి వారు బుధుడి తిరోగమనం సమయంలో వృత్తిపరమైన విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. ఈ కాలంలో తొందరపాటులో ఎలాంటి నిర్ణయాలు తీసుకోకండి. ఈ కాలంలో కొత్త పనిని ప్రారంభించాలని ఆలోచిస్తుంటే అనుభవం ఉన్న వ్యక్తులను సంప్రదించాలి. విద్యార్థులకు చదువులో ఇబ్బందులు ఎదురవుతాయి. మీ ఇంట్లో వాతావరణం కూడా కొంత ఒత్తిడితో కూడుకుని ఉంటుంది. ఈ కాలంలో మీరు వినాయకుడిని పూజించాలి. ఇలా చేయడం వల్ల మీ ఇంట్లో, కెరీర్ పరంగా ప్రశాంతంగా ఉంటుంది. Thank you for watching.